సో బేసిక్గా మీరు అది మా వంశీ గారు వచ్చేసి తెలిసిందే వచ్చేసి ఎవడు అడిగాడు అని టైప్లో మాట్లాడుతూ ఉంటాడు. ఎట్ట అన్న అసలు మీ ఇద్దరికి ఎట్ట సెట్ అయింది?
అందుకే సెట్ అయిందేమో. అంటే తన తన ప్రొడ్యూసర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది, నాదేమో ఏదైతేనే bus more more interesting is Vamsi.
కానీ ఎవరన్నా నేను ఆయనతో ఇప్పుడు ఇది నాలుగో సినిమా, ఇది స్టార్టింగ్ ఫ్రమ్ అంటే
ఇక మీరు బయట రారు కదా, ఇక అక్కడే ఉంటారు ఇక
అదేం లేదన్నా భలేవారే.
ఊరికి సరదా కిడింగ్.
ఏంటంటే అంటే ఇంకా
అయ్యో కంఫర్ట్గా అన్ని ప్రాపర్గా ఉంటే ఇంక ఎందుకు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలంటున్నా, అవసరం లేదు అసలు.
ఎగ్జాక్ట్లీ. సో ఎందుకంటే సార్ అనే సినిమా విషయంలో ఎవరు నమ్మని టైంలో నమ్మాడు ఆయన, ఫైట్ చేశాడు, నా కోసం ఫైట్ చేశాడు ఆయన.
అది అది ఉంది అది ఉంది. యా
సో ఇంకా అండ్ అదే ఇంకా కంఫర్ట్ ఇంకా అలాగే. సో ఇంకా బయటికి వెళ్ళే రీజన్ కూడా లేదు.
యా హాయిగా దొరుకుతుంది, హాయిగా ఉందా లేదా, అడిగింది ఇస్తాడు.
హాయిగా ఉంది. అవును.